హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈ రోజు నేను మూడు కార్లు అయితే సేలింగ్ అయితే తీసుకురావడం జరిగింది. ఢిల్లీ కార్లు ఢిల్లీలో ఉన్నాయి, రెండు తెలుగు రాష్ట్రాలకు అమ్ముతాను. ఎన్ఓసి ఇస్తాను, ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. ఇక డీటెయిల్స్ విషయంలో చూసుకున్నట్లయితే హుల Hyundai Elite i twenty Asta top end variant అండి. యాభై రెండు వేలు తిరిగినటువంటి షోరూమ్ ట్రాక్ ఉన్నటువంటి వా- కార్ అండి. First owner car, non accident car. వందకి ఎనభై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి, డెబ్బై శాతం టైర్స్ అయితే ఉన్నాయి. సిక్స్ ఎయిర్ బ్యాగ్ కార్ అండి. ఈ కారు కాస్ట్ చూసుకున్నట్లయితే ఎన్ఓసి ఇస్తాను, ట్యాక్స్ మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. నాలుగు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయలు చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ కాదు, బార్గెనింగ్ ఉంది. అలాగే చూసుకున్నట్లయితే Honda W R V V X sun roof top end variant అండి. ఈ కార్ చూసుకున్నట్లయితే రెండు వేల పదిహేడు కార్ అండి. ఎనభై ఆరు వేల కిలోమీటర్లు తిరిగింది. జెన్యున్ రీడింగ్ అండి. ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది, ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది, ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది ఆ కారు కూడా. అలాగే టైర్స్ అరవై డెబ్బై శాతం టైర్స్ అయితే ఉన్నాయండి. A C work, music system, power steering, power window, central locking అయితే ఉంది. కీస్ టూ కీస్ అయితే ఉన్నాయి, టూ కీస్ ఉన్నాయి, టూ కీస్ ఆ కారుకి కూడా అయితే ఉన్నాయండి. ఫుల్ ఇన్సూరెన్స్ అయితే ఉంది. కారు బాడీ పరంగా non accident car, sun roof car అండి. ఈ కారు నాలుగు లక్షల అరవై ఐదు వేల రూపాయలు చెప్తున్నారు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. Honda Amaze S X two air bags car, రెండు వేల పదిహేను car, single owner car, reading ఎనభై ఎనిమిది వేలు తిరిగింది, జెన్యున్ రీడింగ్ అండి. ఈ కారు మెరూన్ కలర్ కార్ అండి. ఈ కారు అలాగే సీట్ కవర్స్ ఎనభై శాతం అయితే ఉన్నాయి. కారు బాడీ పరంగా నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. టైర్స్ కూడా డెబ్బై శాతం అయితే ఉన్నాయి. ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది. ఈ కార్ కాస్ట్ చూసుకున్నట్లయితే మూడు లక్షల ఇరవై వేల రూపాయలు చెప్తున్నారు. అలాగే డబ్ల్యూఆర్వి నాలుగు లక్షల అరవై ఐదు వేల రూపాయలు చెప్తున్నారు. అలాగే హుండై ఎలైట్ I twenty నాలుగు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయలు చెప్తున్నారు. ఇవి ఇవి కూడా ఫిక్స్డ్ రేట్లు కాదు, ఇందులో బార్గెనింగ్ ఇస్తా అయితే ఉన్నాయండి. ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నాని. అందరికీ బాయ్, అందరూ బాగుండాలి. జై హింద్.